హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న NARAHARI BORE TECHNICIAN చూస్తురా. స్లీవ్తో కడితే కొంచెం ఫిట్గా లేదని ట్యాగ్ వేస్తున్నాం. చూస్తురా, ఈ ట్యాగ్ అనేది కొంచెం మంచిగా గట్టిగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చూ అంటే కడుతున్నాం. చూస్తురు కదా. ఇందులో విషయం ఏంటంటే ఇలా చేయి కూడా ఆడది, ఓన్లీ వేళ్ళతోనే ఈ మోటార్ వైండింగ్ చేసేది. Four and half body motor ఇది, వన్ హెచ్పి. ఎందుకంటే చూడండి, ఈ కట్టెతోనే ఈ విధంగా అనాలి. ఎందుకంటే ఆ కర్ర కాకుండా వేరే ఏదైనా స్క్రూ డ్రైవరు ఏదైనా వేస్తే ఇన్సులేషన్ పోతుంది. అదే కర్రతో కూడా జాగ్రత్త చేయాలి, ఎందుకంటే గేజ్ అనేది సన్నగా ఉంటుంది. సన్నగా ఉండడం వల్ల వేరే ఏమైనా దాంతో అయితే రాకుతుంది. రాపిడి జరిగితే ఏంటంటే బాడీ షార్ట్ వస్తుంది. అందుకని కర్రనే వాడాలి. చూసుకోరు ఫ్రెండ్స్, ఇది కొంచెం బెండ్ అయింది. వేయగా అంటే గుంజుతూ ఉంటే బెండ్ అయిపోయింది. ఫస్ట్ లాగేసి మళ్ళీ తీసినాం అన్నట్టు, మళ్ళీ సెట్ చేసి వేస్తున్నాం లాగు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. మా ఛానల్ను గంట కొట్టుర్రి, షేర్ చేయండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇప్పుడు అది తీసినాం. ఈ విధంగా ఆ వైర్తో తీయచ్చు. కొంతమంది ఏంటంటే మూడు నాలుగు వైర్లకే వే ఇట్లా కట్టి పెడతారు. స్లీవ్తో కట్టడం ఏంటంటే అది వైరు మళ్ళీ రాపిడి జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ట్యాగ్ వేసుకోవాలి. లోపల నుంచి వేయాలి. మొత్తం ఫిలప్ అయిపోయింది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో. ఖచ్చితత్వంగా సమానంగా మంచిగా నీట్గా కనిపిస్తుంది. ట్యాగ్ వేయడం వల్ల గుంజినా కూడా రాకుండా ఉంటుంది. వాళ్ళ మోటార్ పడిపోయినాక ఆ చిప్పలు ఊసిపోయినా కూడా ఆ ట్యాగ్తోని మోటార్ బాడీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ట్యాగ్ వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ఇటు కూడా ఆపోజిట్ కూడా వేసాం, కాకపోతే వీడియో చేయలేదు. చూసుకో friends, subscribe our my YouTube channel. మా ఛానల్ను ఆదరించండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా ఎంత మంచిగా ఖచ్చితత్వంతో వచ్చిందో చూడండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.